Eluru నగరంలో ప్రజల ఆరోగ్య భద్రతను పరిగణలోకి తీసుకుని జిల్లా సర్వజనాసుపత్రిలో వైద్య సేవలను విస్తరించడం కోసం ఎంపీ PuttaMaheshKumar, ఎమ్మెల్యే BadetiChanti శనివారం ఉచిత ఓపీ Cardiology, Urology సేవలను ప్రారంభించారు. ఈ సేవలు ప్రతి మంగళ శుక్రవారం అందించబడతాయి. కార్యక్రమంలో Cardiology, Urology విభాగాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఈడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు, ఆసుపత్రి superintendent doctor M S Raju, Anu group managing డైరెక్టర్లు, డాక్టర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు సార్, ఎమ్మెల్యే గారు మీరు సార్ మీరు సార్.
రివ్యాంప్ చేయాలి, దీన్ని మళ్ళీ బాగా చేయాలి. పేషెంట్స్ అందరు కూడా Eluru డిస్టిక్లో ఇది పెద్ద హాస్పిటల్, ఎవరు వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, మంచి హాస్పిటల్ అని ఒక పేరు ఉంది. ఆ పేరు లాస్ట్ ఫైవ్ ఇయర్ పైన గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ అంతా కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మళ్ళీ పాడై ఉంటే మేము అందరం కూడా కూర్చొని, ఎమ్మెల్యే గారు, మేము, ఆ కలెక్టర్ అందరం కూడా కూర్చొని రీవ్యాంప్ చేసి ఇప్పుడు అన్నీ కూడా ఫెసిలిటీస్ మళ్ళీ లైనప్ చేస్తాం. ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మేము లైనప్ చేసేది ప్రజలు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి వైద్యం దొరుకుతుందని చెప్పి ఈ ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేస్తాం. ఈ ఫెసిలిటీస్ వాడుకోండి. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు డెవలప్మెంట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా హాస్పిటల్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్గా తీసుకొని చేస్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యం అనేది వెరీ ఇంపార్టెంట్. మనము నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏదైనా మీటింగ్లో కూడా చెప్తుంటాను, డబ్బుల కంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంకి ఫస్ట్ ప్రయారిటీ మేము ఇస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా ఆరోగ్యానికి హాస్పిటల్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి ఇప్పుడు అందరు కూడా సూపరింటెండెంట్, డాక్టర్స్ అందరు కూడా లైనప్ చేస్తున్నాము. అందరు కూడా ఇవాళ మనకి లైనప్ చేయడానికి ఆల్మోస్ట్ ఒకటిన్నర సంవత్సరం పట్టింది హాస్పిటల్ని. సో మళ్ళీ ఈ హాస్పిటల్ కంటిన్యూస్గా.
ఈరోజు Eluru నియోజకవర్గం గవర్నమెంట్ హాస్పిటల్లో మరి AnuHospitals విజయవాడ వారి సౌజన్యంతో ఏదైతే Cardiology, Urology ఓపీ వైద్య సేవలు ఉచితంగా ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఇక్కడ Cardiology కి సంబంధించి ఈ హాస్పిటల్లో కొంచెం మేజర్గా అన్నీ కూడా టెక్నికల్గా అన్నీ లేకపోవటం వల్ల ఎక్కువ ఎక్విప్మెంట్తో మరి అన్నీ కూడా చూడవలసిన బాధ్యత మరి పేషెంట్లకు ఉందన్న ఉద్దేశంతో అను హాస్పిటల్ వారి సౌజన్యం తీసుకోవడం జరిగింది. మరి ఇది పేషెంట్లు ఎవరో కూడా అస్తమానం విజయవాడ వెళ్ళకోకుండా అన్ని టెస్టులు కూడా ఇక్కడే చేస్తారు. ఏదైనా చిన్నగా స్టెంట్ వేయించుకోవాలి అని అంటే వాళ్ళకి ఎప్పుడు వేయాలన్నా ఆ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ వేసినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా మంచి హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో మేము వేయించుకుంటా ఉన్న వాళ్ళకి సజెషన్ కూడా మరి అను హాస్పిటల్ వారు ఇవ్వటం జరుగుద్ది. మరి అందరూ కూడా ఏదైతే ఈ సేవల్ని మరి Eluru నియోజకవర్గం మరి పెద్ద హాస్పిటల్లో పెడుతున్నామో అందరూ కూడా వినియోగించుకొని ఏదైతే ఆరోగ్యం పట్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఎంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ రోజున అంత మంచిది. ఆరోగ్య భద్రత దృష్ట్యా మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావడానికి అనేక సేవల్ని మరి మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మరి హాస్పిటల్లో సదుపాయాలు కానీ పేషెంట్లకి ఏం ఇబ్బంది లేకుండా ఉండటం కానీ అన్నీ కూడా లోగడ జరిగిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఏ ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. అలాగే మొన్నే ఎంపీ గారు కూడా ఏదో ఒక కోటి రూపాయలు మరి సిఎస్ఆర్ ఫండ్స్తో మరి ఆపరేషన్లకు సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆచరణలోకి రెండు మూడు రోజుల్లోకి తీసుకురావడం జరుగుద్ది. మరి హాస్పిటల్ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే మన ఎంపీ గారికి కూడా దాంట్లో అనుభవం ఉంది. డెఫినెట్గా వాళ్ళకి ఏదైతే వాళ్ళ బ్రదర్ డాక్టర్ అవటం వల్ల వాళ్ళకి వైద్య సదుపాయాలు ప్రజలకు ఏం కావాలనేది ఆయన కూడా గుర్తించి మరి మన Eluru ఎంపీ గారు మరి ఆ Eluru కి ఆ సదుపాయాలన్నీ కూడా కల్పించడం మనందరికీ కూడా అదృష్టంగా భావించాలి. డెఫినెట్గా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజానీకం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
Doctor Sridevi, managing director, Anu group of hospitals మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఇక్కడ మన హాస్పిటల్లో ఉచితంగా, అంటే Eluru గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా ఓపీ కార్డియాక్ మరియు Urology సర్వీసెస్ ఇక్కడ మేము చేస్తున్నాము. అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ అనేది ఒక త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్. విజయవాడలో మనకి అన్ని రకాల, అంటే ఫెర్టిలిటీ కన్సెప్షన్ నుంచి, అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి జీరియాట్రిక్ అంటే ఓల్డ్ ఏజ్ వరకు ఎటువంటి సదుపాయాలు కావాలో అన్నీ ఉన్నాయి. ఈ హాస్పిటల్లో ఆంకాలజీ డిపార్ట్మెంట్ కూడా యాడ్ అయింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ Eluru లో మన హాస్పిటల్ నుంచి డాక్టర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ దినేష్ గారు, తర్వాత Urology డాక్టర్ పవన్ సాయి గారు కూడా ఎవ్రీ ప్రతి మంగళవారము శుక్రవారము ఇక్కడికి ఈ హాస్పిటల్కి, మన Eluru గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇక్కడ అన్ని కూడా ఫ్రీగా ఈసీజీ, ఎకో ఇవన్నీ టెస్టులు చేస్తారు. ఇంకా బాగా ఇబ్బందిగా ఉన్నట్టే యూజువల్గా హార్ట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఛాతీలో నొప్పి రావడం కానీ, ఆయాసం రావడం కానీ, లేకపోతే ఎడం చేయి లాగటం కానీ, ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా ఫస్ట్ వచ్చి వాళ్ళు టెస్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఈసీజీ సింపుల్ టెస్ట్, అంటే ఈసీజీ ఎక్కువ అన్ని హాస్పిటల్స్లో ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా బాగా ఎక్కువగా తీవ్రతగా ఉంటే కనుక అప్పుడు అది అంబులెన్స్ సహాయంతో మన హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారనమాట, అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయవాడకి. సో ఈ ఫెసిలిటీని Eluru ప్రజలందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఈవెన్ కిడ్నీ సమస్యలు, అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, రాళ్ళు ఉన్నా, కిడ్నీ వాపు ఉన్నా, అంటే డయాలసిస్కి వెళ్ళే పేషెంట్స్, యూరిన్ ఇబ్బంది పడినట్టు, క్రియాటినిన్ లెవెల్స్ బాగా పెరిగి, అంటే షుగర్ వల్ల ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా ఇట్లాంటి అన్ని సమస్యలకి మనకి నెఫ్రాలజీ అంటే కిడ్నీకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఇక్కడికి రావటం, డాక్టర్ సరిత గారు గోల్డ్ మెడలిస్ట్, ఆవిడ ఇక్కడికి వస్తారు ట్యూస్డే అండ్ ఫ్రైడే. సో ఈ సదుపాయాలు మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఏమన్నా ప్రాబ్లం అంటే డయాలసిస్ ఇక్కడ చేయలేనప్పుడు మన హాస్పిటల్ షిఫ్ట్ చేసి అక్కడ ఉచితంగా అన్ని సేవలు చేస్తారు. ఇక్కడ దీనికి మనకి ఈ హాస్పిటల్ చాలా బాగుంది, Eluru గవర్నమెంట్ హాస్పిటల్. మీరందరూ కూడా ఈ యొక్క ఫెసిలిటీని ఉపయోగించుకోవచ్చు. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా అందరూ కూడా దీన్ని చాలా డెవలప్ చేశారు. మీ అందరూ కూడా మిస్యూజ్ చేసుకోండి. Thank you.